భారతదేశంలో ఉన్నటువంటి మతపరమైన వివాదాలు, గొడవలు పూర్తిగా పోవడానికి నా దగ్గర, డబ్ల్యూసిఎన్ దగ్గర ఒక పరిష్కారం ఉంది. ఎన్నో గంటల పాటు దేవుని దగ్గర ఏడవగా, కన్నీరు కార్చగా, ఎన్నో గంటల పాటు నా దేశం బాగుండాలని బ్రతిమాలుతుండగా సర్వశక్తిమంతుడైన దేవుడిచ్చిన ఆలోచన ఒకటి నా దగ్గరుంది. ఏమిటో తెలుసా? ఎవరు మతం మారొద్దు, ఎవరు కులం మారొద్దు, ఎవరు ఆచారాలు సాంప్రదాయాలు మార్చుకోవద్దు. సమస్త సృష్టిని మనందరినీ చేసిన దేవుడెవరో తెలియాలంటే ఒక్కటే ఒక్క పని చెయ్యాలి. ఆ దేవుడెవరో తెలియని వ్యక్తులకు చెప్తున్నాను, ఒక్కటే ఒక్క పని చేయండి. ముప్పై రోజులు, జస్ట్ థర్టీ డేస్, కేవలం ముప్పై రోజులు.